కేంద్ర ప్రభుత్వ సంపూర్ణ సహకారంతో ఆంధ్రప్రదేశ్ రాజధాని అమరావతి ప్రగతి ఇక అన్స్టాపబుల్ ఈ ప్రయాణాన్ని ఇక ఎవరు ఆపలేరు అని ముఖ్యమంత్రి చంద్రబాబు ధీమా వ్యక్తం చేశారు గత ప్రభుత్వ విధ్వంసంతో ఆగిపోయిన రాజధాని నిర్మాణ పనులను ప్రధాని నరేంద్ర మోదీ చేతుల మీదుగా పునః ప్రారంభించామని నాటికి అద్భుతమైన నగరాన్ని నిర్మించి చూపిస్తామని ఆయన స్పష్టం చేశారు అమరావతిలో శుక్రవారం పదహైదు బ్యాంకులు బీమా కంపెనీల ప్రధాన కార్యాలయాల నిర్మాణానికి జరిగిన శంకుస్థాపన జాతికి అంకితం చేస్తామని కేంద్ర సహకారంతో ఏకొని దేశ ప్రగతికి వెన్నుముకగా నిలుస్తుందని చంద్రబాబు ధీమా వ్యక్తం చేశారు ఆంధ్రప్రదేశ్ ఎకానమీని బయట తీసుకొచ్చిన ఘనత కేంద్రా దానికి నాయకురాలు నిర్మలా సీతారామన్ గారు అని చెప్పి కూడా నేను తెలియజేస్తున్నా పేషెంట్ అయితే బయట రాగలిగాం గానీ ఇంకా కూడా నిలదొక్కోవాల్సిన అవసరం ఉంది నాకు ఆ నమ్మకం ఉంది అగ్రిటెక్ మీద ఫోకస్ చేస్తున్నాం ఇన్ఫ్రాస్ట్రక్చర్ మీద ఫోకస్ చేస్తున్నాం ఇంకొక పక్కన లేటెస్ట్ టెక్నాలజీస్ పైన ఫోకస్ చేస్తున్నాం అందుకే కేంద్రం తీసుకున్న అన్ని రిఫర్ఫామ్స్ అడ్వాంటేజ్ తీసుకుని ఈ రోజు ఏరోస్పేస్ సిటీ స్పేస్ సిటీ ఏరోస్పేస్ సిటీ లేకపోతే డ్రోన్ సిటీ లేకపోతే ఎలక్ట్రానిక్ సిటీ గ్రీన్ ఎనర్జీ యూ నేమ్ ఎనీథింగ్ ఇన్ ఇండియా ఈవెన్ సెమీ కండక్టర్ ఎవరిథింగ్ వీఆర్ లాంచింగ్ ఐఎమ్ కాన్ఫిడెంట్ విత్ ఆల్ అవర్ ఇనిషిటివ్స్ ఆంధ్రప్రదేశ్